ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం జూలై 24 గురువారం. నేటి మన ధ్యాన లేఖనం లూకా సువార్త 9వ అధ్యాయం 23వ వచనం. మరియు ఆయన అందరితో ఇట్లనెను, ఎవడైనను నన్ను వెంబడింపగోరినెడల తన్ను తాను ఉపేక్షించుకొని ప్రతిదినము తన సిలువను ఎత్తుకొని నన్ను వెంబడింపవలెను. వ్యాఖ్యానాంశం సిలువను ఎత్తుకొనుట. వ్యాఖ్యానాంశం సిలువను ఎత్తుకొనుట. వ్యాఖ్యానం: మనలో కొందరికి సిలువను ఎత్తుకొనుటను గురించి సరిగా తెలియనప్పటికీ మన హృదయాలు నిజంగా క్రీస్తుతో ముడిపడి ఉంటే ఖచ్చితంగా ఆయన మన ముందుంచిన మార్గం నుండి మనం వెనుక తీయము, కృంగిపోము. నిత్యము నిలిచి ఉండేది శాశ్వతమైనదని మార్గములో ప్రస్తుతం నష్టంగా కనబడినప్పటికీ అది నిస్సందేహంగా లాభకరమే. మనకి ఈ మార్గాన్ని కనుపరిచిన ప్రభువుకు సమీపంగా మనము కొనసాగుచుండగా మనం ఎదుర్కొనే కష్టాలలో ఖచ్చితంగా ఆయన మనకెంతో ఆదరణగా ఉంటాడు. సహజంగా ఇబ్బంది ఎదురైనప్పుడు మనం వెనుక తీసేవారంగా ఉన్నప్పటికీ, భవిష్యత్తు గురించి భయపడుతున్నప్పటికీ కాస్త ఆలోచించి ఆయనతో సహవాసం అంటే ఏమిటో మనం కొంతవరకన్నా గ్రహించగలిగితే ఆ సహవాసం లేకుండా మనం ఉండలేం. ప్రభు అయిన యేసుక్రీస్తు మరణం మన పాపముల కోసం మాత్రమే కాదు, ప్రస్తుతపు దుష్టలోకము నుండి మనలను విడిపించటానికి కూడా అని మనం గ్రహిస్తే ఈ లోకం మనకు గాఢాంధకారపు లోయ అవుతుంది. ఈ లోకం మీద, ఈ లోకం మనలను ఆకర్షించటానికి చూపే వాటన్నిటి మీద ఆయన మరణం యొక్క గాఢమైన నీడ ప్రసరిస్తుంది. అప్పుడు విశ్వాసి ఏ అపాయమునకు భయపడను, నీవు నాకు తోడయుందువు, నీ దుడ్డు కర్రయు నీ దండమును నన్ను ఆదరించును అని ఆనందంతో చెప్పగలడు. సిలువ అంటే మరణం. నా ఉద్దేశం శరీర మరణం కాదు, శరీర కార్యాల మరణం. మనం చేయవలసిందల్లా ఒక్కటే, పునరుత్థానుడై మహిమలోనున్న మన క్రీస్తు వైపు చూచుచూ ఆయన చేతిలో చెయ్యి వేసి చిన్న పిల్లల వలె సామాన్యమైన విశ్వాసం కలిగి ఉండటమే. పరిపూర్ణంగా ఆయనను అనుసరించటం వలన కలిగే పర్యవసానాల గురించి కొన్నిసార్లు మనం భయపడతాం, కానీ మన కొరకు ఎంతో ఉత్తమమైనది చేస్తాడని ఆయన ప్రేమగల హృదయాన్ని మనం విశ్వసించాలి. అయ్యో, ఆయనకు మనం ఎన్నడూ రెండవ స్థానం ఇవ్వకూడదు. ఆయనే మనకు అన్నిటిలో ప్రథముడుగా ఉండాలి. మనం ఆయన వారము, ఆయనకు చెందిన వారముగా ఉండటానికే మనం ఇక్కడ ఉంచబడి ఉన్నాం. మన చల్లారిన స్థితితో గాని, అనాసక్తితో గాని, లోక సంబంధమైన మనస్సుతో గాని ఆయనను అవమానించకుండా, ఆయన హృదయానికి దుఃఖం కలుగజేయకుండా ఉందాం.
ఆయనకు చెందిన మనలను ఆయన పరిపూర్ణంగా ప్రేమించుచు ప్రేమ బంధాలతో మనలను ఆకర్షించుచుండగా ఆయనకు తగినట్లుగా మనం నడుచుకుందాం. సహోదరుడు ఎమిల్ ఎస్. నాషెడ్. శుభములతో వందనాలు.